Hello everyone, welcome to my channel. ఇవాళ మేము temple కి వెళ్తున్నాము. అడిగొప్పల్లో ఉన్న nidanampati ammavaru temple కి వెళ్తున్నాము. sravanamasam కాబట్టి అమ్మవారి దగ్గర పాలు పొంగించి చీర పెడదామని చెప్పేసి అని వెళ్తున్నాము.
మాకు గుంటూరు నుంచి adigoppala వెళ్ళడానికి త్రీ అవర్స్ పడుతుంది. సో అందుకని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యాము. తర్వాత మేము మా అమ్మ మా నాన్న వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. వాళ్ళని కూడా పికప్ చేసుకుని తర్వాత temple కి వెళ్దామని చెప్పేసి మా ఊరు వెళ్ళిపోతున్నాము. నాకు యాక్చువల్గా అసలు హెల్త్ బాగాలేదు. మీరు నా ఫేస్ చూస్తే అర్థమైద్ది, చాలా అంటే చాలా డల్గా ఉన్నాను. సో అందుకని ఒకసారి ఆ temple కి వెళ్దాము, అక్కడికి వెళ్తే చాలా బాగుంటుంది, అమ్మవారికి చీర పెడదాము, ఎలాగో sravanamasam కదా అని చెప్పేసి మా హస్బెండ్ అంటే సరే అని చెప్పేసి మేము temple కి వెళ్ళిపోతున్నాము.
చెప్పాలి అమ్మమ్మ తాతయ్య వాళ్ళ ఇంటికి కదా, చెప్పు. ఎక్కడికి? అర్థం అవ్వలే, ఇటువైపు చూసి చెప్పు.
అమ్మగారు చూసి చెప్పు.
ఇదిగో మైక్లో చెప్పు.
ఎక్కడికమ్మ వెళ్ళేది? దేవాసు ఎక్కడికి వెళ్తున్నావు కారులో? ఎక్కడికి?
యాక్చువల్గా మేము లాస్ట్ వీక్ వెళ్ళాము. ఆ టైంలో అయితే ఎండలు చాలా ఉన్నాయి. ఇప్పుడంటే కొంచెం వర్షం పడుతుంది కానీ మేము వెళ్ళిన టైంలో చాలా అంటే చాలా ఎండలుగా ఉన్నాయి. మేము స్టార్ట్ అవ్వడం ఎయిట్ ఓ క్లాక్ స్టార్ట్ అయ్యాము గుంటూరు నుంచి. సో ఇప్పుడు మేము దాచిపల్లిలో ఉన్నాము. దాచిపల్లి నుంచి షార్ట్ కట్లో మా ఊరు వెళ్ళిపోవచ్చు, అందుకని చెప్పేసి ఇటు వెళ్ళిపోతున్నాము.
చూడండి నా పక్కన మొత్తం లగేజ్ అంతా, ఇదంతా లగేజ్ పెట్టారు, నన్ను వెనక కూర్చోబెట్టారు.
ఓనర్స్ ఎప్పుడు వెనకుంటారు, డ్రైవరు క్లీనరు ఇద్దరు ముందు ఉంటారు.
ఏంది మళ్ళీ చెప్పోసారి?
ఓనర్స్ ఎప్పుడు వెనకుంటారు, డ్రైవరు క్లీనరు ముందు ఉంటాం.
మరి ఓనర్కి కనీసం ఏసీ వేయలేదు ఏంది? ఏసీ కూడా వేయలేదు ఏంది ఓనర్కి?
ఎవరికి?
ఓనర్కి
డ్రైవర్కి అవసరమైనప్పుడు వేసుకుంటాడు, ఓనర్ కాదు.
ఇప్పుడు ఓనర్దా కారు లేకపోతే డ్రైవర్దా కారు?
స్టీరింగ్ పట్టుకుని డ్రైవర్ పట్టుకున్నాడా లేదా ఓనర్ పట్టుకున్నాడా?
ఇప్పుడు స్టీరింగ్ ఎవరైనా పట్టుకుంటారు.
అది కాదు,
స్టీరింగ్ ఎవరైనా పట్టుకుంటారు, నడిపేది డ్రైవర్లే నడిపేది. మరి ఓనర్లు అంటూ ఉంటారు కదా.
సరే మేడం వేస్తున్నాను, ఓకేనా?
వెయ్యి వెయ్యి వెయ్యి
సాటిస్ఫైడ్? ఓకే. సాయంత్రం వంద రూపాయలు ఎక్స్ట్రా వేయండి.
ఎందుకు ఇస్తాము?
ఏసీ వేసా కదా.
ఇది మా ఊరు, మా ఊరు ఇది. ఎక్కుంది. ఇంకా వర్షాలు పడట్లేదు కాబట్టి ఇంకా ఏమంటారు పొలాలు ఏమి వేయలేదు సరిగ్గా.
కౌ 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 హాయ్ చెప్పురా కౌకి. హాయ్ కౌ కౌ చెప్పు.
అయిపోగంట.
ఏడికి వెళ్తున్నాం మనం ఇప్పుడు? దేవంచం రే నీ సిగ్గుపాడు కానీ ఏడికి వెళ్తున్నావురా?
దేవాంశ్ ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు? ఇందాక నుంచి అడుగుతున్నా, చెప్పడం లేదు నువ్వు అసలు.
మా దేవాంశ్ ఫీలింగ్ ఏంటంటే, అబ్బా ఎన్నిసార్లు అడుగుతారు ఎక్కడికి వెళ్తున్నారు ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పేసి, మీకు తెలియదా ఏంటి నన్ను అడుగుతారు ఏంటి అన్నట్లు వాడు ఎక్స్ప్రెషన్ ఇస్తున్నాడు. చెప్పనే చెప్పట్లేదు అడుగుతున్నా కానీ.
ఎక్కడికి వెళ్తున్నావమ్మా?
చాలా ఫేమస్ temple అది. టీటీడీ కళ్యాణ మండపం ఎక్కడ అని చెప్పేసి అన్నా చూడు, ఇక్కడ ఉంది కదా, దీని వెనకే. ఏది ఇక్కడ కాదు, కొంచెం ముందు. ఇది ఏది క్రిస్టియన్స్ అంటే నేను మా అమ్మ పొట్టలో ఉన్నాను, మా అమ్మ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అక్కడ ఉన్నారంట. అప్పుడు ఈ ఇల్లు కన్స్ట్రక్షన్లో ఉంది, మా అమ్మ వాళ్ళ ఇల్లు. ఇది మా ఇంటి దగ్గర ఇది ఆంజనేయ స్వామి temple.
ఒకసారి అడుగుతావా? అయిందంటే మళ్ళీ ఏమైనా బండ్లు వచ్చినంటే ఇబ్బంది.
ఏమన్నా అది రెడీ అయ్యా అని చెప్పేసి అన్నారు.
అమ్మను బయటికి రమ్మ, తాళాలు వేసుకున్నాం అప్పుడు బండి తిప్పుతా.
వస్తారు
మళ్ళీ ఎవడ బండి వచ్చాడు మళ్ళీ ఇబ్బంది.
అమ్మ మోసుకోవాలి కదా అవన్నీ, పద ముందు.
ముందుకెళ్తాను.
సరే ఇదిగో
ఇదిగో బెడ్షీట్
సరే వెళ్ళేసి కదా తెచ్చి పెడతాను బాగా.
ఇదిగో అంటే ఎప్పుడా నువ్వు
ఆహా, దాంట్లో పెడుతుండ్రు కదా, డిక్కీలో పెడుతుండ్రు కదా. మరే ఆ పచ్చ కవరు పచ్చ కవరు ఉంది దాంట్లో.
ఇల్లు తీసావా మధ్యలో సీట్లు అవి లగేజ్ తీయి. పాలు అమ్మ పాలు ప్యాకెట్
అక్కడ తీసుకున్నాను, లేదా వెళ్ళేదారిలో గురిజాలో తీసుకున్నాం.
పాల ప్యాకెట్లు మరి అంకుల్
ఆ గురజాల్లో తీసుకు ఇరుగుతాయేమోనని.
గురిజాలో ఉంటాయి. ఉన్నాయా?
ఏంటి ఇక్కడ ఉన్నాయి?
వద్దులే,
గురజాల్లో తీసుకుందాం, ఎక్కడైనా తీసుకునేదేగా.
ఏం కాదు, వెళ్ళేదారేగా.
నేనదే అన్నది.
అంటే పాలు పోయాడు.
ఒక బ్యాగ్ ఉంది మధ్యలో
పెట్టినా
అయిద్ది కదా. సరేలే, నాన్న ముందు కూర్చుంటాడు, ఉండని.
ఉన్నాయి ఉన్నాయిలే.
నాన్న నువ్వు బుడ్డోడు ముందు కూర్చోండి.
సో ఇంకా మా అమ్మ మా నాన్నని పికప్ చేసుకొని మేము temple కే స్టార్ట్ అవుతున్నాం. డైరెక్ట్గా temple కి వెళ్ళిపోతున్నాము. ఇంటి లోపలికి కూడా వెళ్ళలేదు, ఎందుకంటే మళ్ళీ లేట్ అయిపోయిద్దేమో, మళ్ళీ రిటర్న్లో ఎలాగో ఇంటికే కదా వచ్చేదని చెప్పేసి ముందు వాళ్ళని పికప్ చేసుకొని వెళ్ళిపోతున్నాము. మ్యారేజ్ అయిన తర్వాత నుంచి ఇప్పటి వరకు ఎక్కడ మేము ఇలాగ పాలు పొంగించడం అలా చెయ్యలేదు. సో ఆ ప్రాసెస్ అంతా నాకు అంతగా తెలియదు. సో అమ్మ గిన్నెక ఉంటే కొంచెం హెల్ప్గా ఉంటారు అని చెప్పేసి అని ముందు, అది కాక మా ఊరికి ఈ adigoppala అమ్మవారి temple కి చాలా దగ్గర. సో అందుకని వాళ్ళని పికప్ చేసేసుకొని వచ్చేసాం temple కి. మేము temple కి వచ్చేసరికల్లా లెవెన్ థర్టీ అయింది. సో యాక్చువల్గా ఇంతకంటే ముందే రావాలి, బట్ మాకేంటంటే బాగా లేట్ అయింది అండ్ అలాగే బాగా ఎండగా కూడా ఉన్నది. సో ఇప్పుడు మేము ఏంటంటే ముందు పొంగుబాలు చేసేసుకుని తర్వాత దర్శనానికి లోపలికి వెళ్ళిపోవాలి. దానికోసం ముందు మేము ప్లేస్ ఎత్తుక్కుంటున్నాము, ఎక్కడ కొంచెం నీడగా ఉంది చేసుకుందామని చెప్పేసి.
నీడ కోసం వెతుక్కుంటున్నాం మేము. అమ్మవారి దర్శనానికి రావాలి అంటే సండే అయితే కరెక్ట్ అండి. ఎందుకంటే ఆ రోజు చాలా అంటే చాలా క్రౌడ్గా ఉంటుంది, చాలా రష్గా ఉంటుంది. ఎక్కువ మంది ఆ రోజు ప్రిఫర్ చేస్తారు. సో అందుకనే మేమేంటంటే మొక్కుబడి చెల్లించుకోవాలి అందుకని చెప్పి సాటర్డే వెళ్ళాము. సండే అయితే ఎక్కువ క్రౌడ్ ఉంటుంది. ఆ క్రౌడ్లో మేము మొక్కుబడి చెల్లించుకోవడం చాలా కష్టమైద్ది. మేము రెగ్యులర్గా వెళ్తూ ఉంటాం కాబట్టి సన్ సాటర్డే వెళ్ళిపోదాం సరిపోతుందిలే అని చెప్పేసి మేము సాటర్డే వచ్చాము. ఫ్రైడే అండ్ సండే ఈ టూ డేస్కి అమ్మవారికి చాలా ఇష్టమైన డేస్. సో అందుకనే ఆ టైంలో అయితే చాలా బాగుంటుంది. మేము ఫస్ట్ ఇప్పుడు పాలు పొంగించడం కోసం బియ్యం అవన్నీ కడిగి పెట్టేసుకుంటున్నాము. ఈ మధ్య నాకైతే అస్సలు హెల్త్ బాగుండటం లేదు, చాలా అంటే చాలా నీరసంగా ఉంటుంది. సో అందుకని ఒకసారి ఇలా అమ్మవారి దర్శనానికి కనుక వస్తే మనలో ఎక్కడ లేని యాక్టివ్నెస్ మనలో వచ్చేసిద్ది కదా అని చెప్పేసి అప్పుడప్పుడు ఇలా temple కి వెళ్తున్నాను. మీరు అబ్జర్వ్ చేసి ఉంటే యూట్యూబ్లో అయినా ఇన్స్టాగ్రామ్లో అయినా కానీ వీడియోస్ చాలా అంటే చాలా స్లోగా వస్తున్నాయి, అప్పుడప్పుడు మాత్రమే వస్తున్నాయి. ఇంతకుముందు ఉన్నంత యాక్టివ్గా ఇప్పుడు లేను యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా. సో అందుకని చెప్పేసి వీడియోస్ కొంచెం అయితే డిలే అవుతున్నాయి. ప్రసాదం చేసే కంటే ముందు గిన్నెకి ఇలాగా పసుపు కుంకుమ పెట్టేస్తున్నాము. ఈ టెంపుల్లో ఉన్న అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు. మనం ఏమైనా కోరికలు గట్టిగా కోరుకుంటే నెరవేరుతాయి, చాలా త్వరగా నెరవేరుతాయి అని చెప్పేసి అందరూ అంటూ ఉంటారు. ఈ అమ్మవారి హిస్టరీ ఏంటి అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అనుకుంటారు. బట్ మన ఆంధ్ర సైడ్ ఉన్న వాళ్ళకైతే చాలా వరకు తెలిసే ఉండిద్ది ఈ అమ్మవారి హిస్టరీ ఏంటి అని.
కిందాక పోనీ మాకులే.
పోనీలే, ఏమైంది?
అయ్యే అటు వెనక్కి.
మేము ఇంటి దగ్గర నుండి సిలిండర్స్ అవన్నీ తెచ్చేసుకున్నాము. మనకి పొంగుబాలు చేయడానికి ఏమేమో అవసరం ఉంటాయో మొత్తం ఇంటి దగ్గర నుంచి తెచ్చేసుకున్నాము. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇబ్బంది పడకూడదు కదా. బట్ ఏంటంటే మీరు సపరేట్గా చేసుకోవాలని చెప్పేసి, ఎందుకంటే టెంపుల్లోనే మనకి స్టవ్స్ అవైలబుల్ ఉంటాయి అండ్ అలాగే కట్టెల పొయ్యిలు అవి కూడా ఉంటాయి. సో ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. బట్ మాకు అలా ఆ ఫెసిలిటీ ఉంటుందో లేదో అని చెప్పేసి డౌట్ వచ్చి ఎందుకైనా రిస్క్ అని చెప్పి మేము ఇంటి దగ్గర నుంచి స్టవ్ తెచ్చేసుకున్నాము.
అటు కదా అని
పసుపు ప్లేట్లు వేసేస్తాయి కొంచెం కొంచెం
రుద్దు, రక్తం రుద్దు కొద్దిగా. ఇక పోనీ అదేమైంది?
సరిపోయిందిలే.
అది నాలుగు పక్కల రుద్దు.
ఇంకో కుంకుమ మూట పెట్టు.
ఓకేనా? కడిగినా చెయ్యి.
చేయి కడుక్కొస్తా.
దీంట్లో పెట్టేస్తున్నారు.
వెలిగించు.
వదిలే వదిలే. పాలు పోసే.
వచ్చేసినా.
ఉంది ఉంది, నేను నాగరాజు గారికి చెప్పానండి, చేస్తా అన్నారు. మన కొత్త బుక్ వచ్చింది నా దగ్గర ఉంది, చెప్పాను. ఓ
ఉండను, ఎక్కడ ఉండను, నీకేమైద్దా అని రాడంటేనా.
బండి మీద కరెక్ట్ పెట్టారు.
అందుకే ఇక్కడే పెట్టుకుందామన్నా నేను.
అదే
పాలు ఎప్పుడు పొంగుతాయా అని ఎదురు చూస్తున్నారు. చివరి అది పొంగేటప్పుడు మాత్రం అయ్యయ్యో పొంగుతుంది పొంగుతుంది అని చెప్పేసి అది మాత్రం అప్పుడు మాత్రం ప్లేట్ తీయరు.
పొంగు పాలంటే ఏంది? పొంగాలనేగా.
అదే అదేలే
అంతే. రాని రాని రాని
అదే నేను చెప్పాను.
అది అది
చేస్తావా?
అయ్యి అయ్యి ఎవరైతే ఏమైంది అయ్యి.
స్పూను అవన్నీ ఉన్నాయా?
మేము ముందు ప్రిపేర్ అయ్యి వచ్చాము. గరిటెలు, స్పూన్లు, బెల్లం కూడా కొట్టేసి తీసుకొచ్చాము.
నువ్వు కూడా తిరుగుతాను మేళాలు వేసుకొని.
ఎందుకు మేళం ఇప్పుడు అది?
ఏదో మొక్కుబడి ఉంది అనుకుంటా.
ఛార్జీలు ఏమైనా రాశారా అని చూడు.
ఉడికినా ఇంకా చాలా ఉడకాల.
చెప్పండి.
సేపు ఉడకట్లేదు, సరిపోయింది కదా ఉడికిన.
సరిపోయిద్ది. సరిపోయిద్దిలేమా? ఆ, సరిపోయి.
డబ్బులు లేదబ్బా, కార్డు లేదబ్బా. నీ కార్డుని స్క్రీన్ షాట్ పెట్టమంటే పెడతా. అది నేను ఆల్రెడీ నేను వాడేసాను కూడా కార్డు. నేను మొన్న చెప్పా అమౌంట్ నా ముందు చూడన్న, నా లేకపోయేసరికి నేను దాంట్లో పెట్టుకుని తెచ్చుకున్న అమౌంట్ ఆ లిమిట్ కూడా అయిపోయింది నాకు. అది ఆ రోజు నేను బతి చెప్పేది. ఆహా లేదబ్బా, నాకు ఇది లిమిట్ అయిపోయిందబ్బా.
ఏనా సరిపోదా తపాలా?
ఆల్రెడీ నలభై తొమ్మిది నేను వాడేసుకున్నా, అసలు నలభై తొమ్మిది కూడా నేను వాడకూడదు, ముప్పై ఐదు నేను వాడుకోవాల్సింది లేదా.
ఎంత పగిలింది? వారిలాగంట పోయి.
దండం పెట్టుకోరా. ఇచ్చానా
అమ్మ అడగని వస్తుంది.
ఏంది?
నువ్వే హైట్ ఉండు, పెట్టద్దా?
పెట్టు.
దా పెడదురామా.
చేస్తుండేవనండి. నీలంపాటి అమ్మవారికి జై, అమ్మవారికి జై, నీలంపాటి అమ్మవారికి.
పా.
ఓకే, కొబ్బరికాయలు ఇక్కడ కొట్టటమేనా?
అదే
గుళ్ళో కొట్టనీరా?
గుళ్ళో కొట్టున్నారు ఇక్కడ.
దండం పెట్టుకొని ఈ చేత్తో పట్టుకొని.
ఫస్ట్ మనం పొంగల్ చేసుకున్న తర్వాత కొబ్బరికాయ కొట్టి తర్వాత అమ్మవారికి చూపించి గుడి చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణ చేయాలి. అది మన ఓపిక, ఒక్కసారైనా చేయొచ్చు, లేకపోతే మూడు సార్లైనా చేయొచ్చు. ఎండలు అయితే చాలా ఉన్నాయి. నాకైతే కాళ్ళు కాలుతున్నాయి ప్రదక్షిణ చేసేటప్పుడు. మా వాళ్ళందరూ అనుకున్నారు ఒక ప్రదక్షిణ చేసేసి ఆపేసిద్దిలే అని చెప్పేసి, బట్ నాకే తెలియకుండా నేను మూడు సార్లు ప్రదక్షిణ చేశాను. ఒకవైపు కాళ్ళు కాలుతున్నా కానీ నా మనసులో ఉన్న కోరికను చాలా గట్టిగా బలంగా కోరుకొని ప్రదక్షిణ చేస్తూనే ఉన్నాను. ఇంకా నేను ప్రదక్షిణ చేస్తున్నాను కాబట్టి ఇంకా నాతో పాటు మా అమ్మ అండ్ అలాగే మా వారు కూడా ప్రదక్షిణ చేస్తూ ఉన్నారు. మనం కోరుకున్న కోరికలు ఎటువంటి స్వార్థం లేకుండా గట్టిగా బలంగా కోరుకుంటే ఆ అమ్మవారు మన కోరికల్ని నెరవేర్చిద్ది అని చెప్పేసి అని అంటూ ఉంటారు. అందుకని మనసులో రెండే రెండు అనుకున్నాను, అవి బలంగా తీరాలి అని చెప్పేసి అనుకుంటే నేను ప్రదక్షిణ చేశాను. మూడు సార్లు ప్రదక్షిణ అయిపోయిన తర్వాత మేము లోపలికి గుడి లోపలికి వచ్చేసాను. యాక్చువల్గా ఈ temple ప్రత్యేకత ఏంటి అంటే ఆ గర్భగుడిలోకి వెళ్ళాలి అని చెప్పేసి అంటే జెంట్స్ మాత్రమే అలౌడ్, లేడీస్ not allowed. ఆమె ఒక కన్య అయినా కానీ జెంట్స్ మాత్రమే లోపలికి వెళ్ళాలి, లేడీస్ని అలౌ చెయ్యరు. మేము వెళ్ళే టైంకి ఏంటంటే ఆఫ్టర్నూన్ టూ ఆ టైం అయింది, టూ టూ థర్టీ అయింది. సో అందుకని చెప్పేసి అయ్యగారులు వాళ్ళు కూడా ఎవ్వరు లేరు, జస్ట్ ఒక టూ వన్ ఆర్ టూ members ఉన్నారు. అందుకని జెంట్స్ని కూడా ఎలౌ చేయలేదు. అందరం బయట ఉండే దర్శనం చేసేసుకొని అటువైపు నుంచి పక్క నుంచే వచ్చేసాము. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇంత ఫ్రీగా అయితే ఉండదు. సండే కనుక మీరు వస్తే చాలా క్రౌడ్ ఉంటుంది అని చెప్పేసి ప్రతిసారి నేను వినడమే కానీ సండే రోజు మాత్రం నేను ఎప్పుడూ రాలేదు. బట్ చాలా అంటే చాలా క్రౌడ్ ఉంటుంది. అందుకని ఎప్పుడైనా వెళ్దాము అని చెప్పేసి శనివారము లేకపోతే మాకు కుదిరిన టైంలో వెళ్తాం, కానీ ఫ్రైడే రోజు సండే రోజు ఎప్పుడు వెళ్ళలేదు నేను కూడా. temple ఎదురునే వినాయకుడు స్వామి temple కూడా ఉంటుంది. సో అక్కడ కూడా కొంచెం నైవేద్యం పెడదామని చెప్పేసి వచ్చాము. నైవేద్యం పెట్టి అలాగే కొబ్బరికాయ కొట్టేసి ఇక్కడ కొంతసేపు ఉన్నాము. ఈ temple చుట్టూనే మనకి ఇలాగ వినాయకుడు స్వామి, నాగమయ్య పుట్ట, ఆంజనేయ స్వామి గుడి, అలాగే త్రీ ఫోర్ టెంపుల్స్ ఉంటాయి. సో ఆల్రెడీ చెప్పాను కదా అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు అని చెప్పేసి. ఎప్పుడైనా రావాలి అని చెప్పేసి అనుకుంటే అమ్మవారికి చీర, గాజులు, పసుపు, కుంకుమ, పండ్లు, తాంబూలం తీసుకొచ్చి అమ్మవారికి ఇచ్చి మీ మనసులో ఉన్న కోరిక గట్టిగా కోరుకోండి, అవి కంపల్సరీగా నెరవేరుతుంది.
ఆ, వె- వెళ్ళు.
వస్తాడు, దండం పెట్టుకుంటాడులే.
లే, కొబ్బరికాయ కొడతాడు మామయ్య.
ఎవరు ఆడా? వస్తాడు, మళ్ళీ వస్తాడు, ఆగు, నన్ను చంపుతున్నాడు.
పెట్టు, అక్కడ పెట్టేసి పెట్టు, దండం పెట్టుకో. దేవుడు దండం పెట్టు.
ఇక్కడ కొన్ని స్టాల్స్ కూడా ఉంటాయి, పిల్లలు ఆడుకునే బొమ్మలు అవన్నీ ఉంటాయి. సో అవి చూసిన దగ్గర నుంచి మా దేవాంశ్ ఒకటే కావాలి, ఒకటే గోల చేశాడు, బొమ్మలు కావాలి బొమ్మలు కావాలని చెప్పేసి. అందుకని మా నాన్నను మా దేవాంశ్ ఇద్దరు వెళ్ళారు బొమ్మలు కొనుక్కుందాం అని చెప్పి. మేమేమో ఇంకో దర్శనం చేసుకుంటున్నాం అన్ని గుళ్ళకి వెళ్ళేసి. ఒకవైపు ఏమో మంచిగా వీడియో తీద్దామని చెప్పేసి అనిపిస్తుంది, ఇంకోవైపు ఏమో అరుస్తారేమో అని చెప్పేసి భయం వేసిద్ది. అప్పటికి గుళ్ళో కొంచెమే వీడియో తీసాను, అప్పటికి వద్దు వీడియో తీయొద్దు అని చెప్పేసి అన్నారు, బట్ కొంచెం తీసాను. అండ్ ఇలాగే ఇప్పుడు మేము నాగమయ్య పుట్ట దగ్గరకు వచ్చేసాము. అందులో దేవుని దగ్గరికి వెళ్ళి దర్శనం చేసేసుకుని వచ్చేసరికల్లా టూ థర్టీ అయింది. ఇంకా మాకు తెలుసు లేట్ అయిద్ది అని చెప్పి, అందుకని ముందే మా అమ్మ రైస్ అదంతా రైస్ కర్రీ అన్నీ ప్రిపేర్ చేసుకొని వచ్చారు ఇంటి దగ్గర నుంచి. ఇక్కడ ఏంటంటే తినడానికి ఏమీ దొరకదు. సో మళ్ళీ పక్కనే ఉన్న ఊరు ఊరికి వెళ్ళేసి మళ్ళీ లంచ్ చేయాలి. సో ఎందుకు ఇంత అని చెప్పి మా మమ్మీ మొత్తం ప్రిపేర్ చేసుకొని తీసుకొచ్చారు. ప్రశాంతంగా ఒక ప్లేస్ చూసుకొని అందరం అక్కడే కూర్చొని ఇంకా లంచ్ చేయడం స్టార్ట్ చేసాము.
తిప్పుకొని కూడా కాదు.
Hi friends, how are you?
I am soul soul
I am soon soon. ఏం సూన్ సూన్ రా?
I'm coming soon.
I'm coming soon.
I am soul soul soul.
A B C D చెప్పమ్మా.
A B C E
చెప్పు.
H I B L G Z
వాగు నువ్వు G వచ్చింది మళ్ళీ, ఆ జెడ్ వచ్చేసింది, అయిపోయింది. వన్ టూలు చెప్పమ్మా.
One two three A
మళ్ళీ ఆ వచ్చేసింది. ఇంకా ఉయ్యాల జంపాల చెప్పమ్మా.
E L D P L D S
దల్లాస దేవాంశ
L D
వాడే ఊగేది కాబట్టి. మళ్ళీ ఇదిగో బంగారం పాతది చెప్పు.
ఉయ్యాల ఊగుతుందా?
ఇదిగో ఇదిగో ఇడు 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 మళ్ళీ చెప్పు బంగారం.
Mengapa aku.
మేమందరం లంచ్ కంప్లీట్ చేసేసుకున్న తర్వాత nagarjuna sagar వెళ్తున్నాము. ఒక వన్ అవర్ పడుతుంది adigoppala నుంచి nagarjuna sagar వెళ్ళడానికి. డ్యామ్ గేట్స్ ఓపెన్ చేశారు కదా, ఒకసారి చూద్దాము అని చెప్పేసి అనుకు అని అనుకున్నాము. సో అందుకనే sagar వెళ్తున్నాము. లాస్ట్ టైం కూడా వెళ్దామని చెప్పేసి అనుకున్నాం కానీ బట్ ఆ టైంలో కుదరలేదు. ఎలాగో ఇప్పుడు దగ్గరలో ఉన్నాం కదా, ఒకసారి వెళ్దామని చెప్పేసి స్టార్ట్ అయ్యాము ఇక్కడ నుంచి. అంత ఎండలో మూడు సార్లు ప్రదక్షిణాలు చేశాను కదా, సో నా కాళ్ళు అయితే చాలా అంటే చాలా పెయిన్ వచ్చాయి. అండ్ అలాగే లైట్ కొంచెం రెడ్గా అయిపోయింది. మేము ఇంకా సాగర్కి వచ్చేసాము. అంటే సాగర్కి వచ్చే కంటే ముందే మా మామయ్య వాళ్ళు కూడా అక్కడే ఉన్నారు. సో ముందే కనుక్కున్నాము ఎన్ని గేట్లు ఓపెన్ చేశారు అని. మళ్ళీ ఒక్కొక్కసారి అప్పుడప్పుడు ఆపేస్తుంటారు కదా, సో అప్పుడు మనం వెళ్ళినప్పుడు డిసప్పాయింట్ అవుతాం కదా అని చెప్పేసి ముందే ఎంక్వైరీ చేసుకొని ఎన్ని గేట్లు ఓపెన్ చేశారని అప్పుడు కనుక్కొని వెళ్ళాము. మేము sagar వెళ్ళేసరికి ఫైవ్ ఫైవ్ థర్టీ అయింది. సో ముందే వెళ్ళండి, ఇంకొంచెం లేట్ అయితే గేట్లు క్లోజ్ చేస్తారని చెప్పేసి అన్నారు. సో అందుకనే ఫైవ్ థర్టీ లోపు వెళ్ళిపోయాము. ఒక్కోసారి ఫ్లో ఎక్కువైతే గేట్లు క్లోజ్ చేస్తున్నారంట. సో అందుకనే మేము వెళ్ళినప్పుడైతే twenty one twenty two gates ఓపెన్లో ఉన్నాయి. సో చూసారు కదా ఎంత బాగుందో. అంటే దగ్గరికి వెళ్ళకుండా ఉండాలని చెప్పేసి మధ్యలో చాలా అడ్డు పెట్టేశారు. కర్రలు అలాంటివన్నీ చాలా అడ్డు పెట్టారు, చెట్లు, ఎండిపోయిన చెట్లు అలాగా. అండ్ అలాగే సరౌండింగ్స్లో ఫిష్ ఫ్రై అలాగా కొన్ని స్నాక్స్ అయితే అమ్ముతున్నారు. బట్ మేమైతే ఏం తీసుకోలేదు. మేము ఈవినింగ్ టైం వెళ్ళాం కానీ నైట్ టైం వ్యూ అయితే ఇంకా చాలా బాగుంటుంది. లైటింగ్స్ అవన్నీ ఉంటే చాలా బాగుంటుంది. బట్ ఆ టైంలో ఏంటంటే గేట్లు ఓపెన్ చేస్తారా లేదా అని చెప్పేసి డౌట్ ఉంటుంది కదా, సో అందుకని ఆ టైంకి వెళ్ళలేదు. అండ్ అలాగే మేము ఇంటికి వెళ్ళిపోవాలి. సో అందుకనే అంత టైం ఉండకుండా just one hour two hours అలాగ ఉండి అక్కడ కొంచెంసేపు టైం స్పెండ్ చేసి తర్వాత మేము ఇంటికి వెళ్ళిపోయాము. బట్ నైట్ వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. జస్ట్ నేను ఫొటోస్లో చూసానే కానీ లైవ్గా ఎప్పుడు చూడలేదు నైట్ వ్యూ. చాలా బాగుంటుందని మాత్రం తెలుసు. తర్వాత మేము sagar నుంచి రిటర్న్ అవుతున్నాము. యాక్చువల్గా ఈ వీడియో తీసి నేను ఒక వన్ ఆర్ టూ వీక్స్ అవుతుంది, బట్ ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ప్రస్తుతం డ్యామ్ ఓపెన్ ఉందా, గేట్లు ఓపెన్ ఉన్నాయో లేవా అని కూడా నాకైతే అసలు ఐడియా లేదు. మాచర్లో ఉన్న వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తుంటే కమెంట్ చేయండి, because నేను చదువుకుంది మాచర్లోనే. యాక్చువల్గా మా ఊరు దగ్గరలో గురజాల అని చెప్పేసి ఉంటుంది. అక్కడైతే ఇలాగా జిలేబీ చేస్తుంటారు, చాలా అంటే చాలా ఫేమస్. అలాగే దాచిపల్లిలో కూడా చాలా బాగా చేస్తారు.
సో ఇక్కడ మేము కొంచెం పార్సిల్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోయాము. మేము ఇంటికి వెళ్ళేసరికల్లా ఆల్మోస్ట్ సెవెన్ థర్టీ ఎయిట్ ఆ టైం అయింది. సో జిలేబీ తినేసి ఇంక తర్వాత డిన్నర్ చేసేసి మేము నిద్రపోయాము. తర్వాత ఏంటి అంటే నెక్స్ట్ డే మేము పిడుగురాల్లో ఒక మొక్కుబడి ఉంది, అది చెల్లించుకోవాలి. సో ఈ రెండు మొక్కుబడులు ఉన్నాయి కాబట్టి మేము యాక్చువల్గా మా ఊరు వెళ్ళిపోయాము. తర్వాత రోజు పిడుగురాళ్ళ గంగమ్మ తల్లి వీడియో వస్తుంది, వెయిట్ చేయండి ఆ వీడియో కోసం. అండ్ జిలేబీ అయితే చాలా బాగుంది, మా దేవాంష్కి అయితే ఇది బాగా ఇష్టం. సో వెళ్ళినప్పుడల్లా మేము తీసుకుంటూ ఉంటాము ఇది.
ఎక్కడికి వచ్చాం దేవాంశ్ మనం ఇప్పుడు?
ఎక్కడికి వచ్చామమ్మా మనం? ఏడున్నాం చెప్పు, ఏడున్నాం మనం ఇక్కడ? ఎవరింట్లో ఉన్నాం
ఎవరిల్లు ఇది?
చెప్పు. అమ్మమ్మ తాతయ్య ఇల్లు చెప్పు.
పులిపాడు,
పులిపాటి తాత,
పులిపాడు తాత.
పెద్ద చెప్పాలి, పులిపాటి తాత. ఇంకా తినే ముందు తిన్నాను గోల. అత్తయ్య.
ఓకే, ఇప్పుడు నేను ఇంకా జిలేబీ తింటున్నాను. Thanks for watching, bye. రేపటి వీడియో కోసం వెయిట్ చేయండి.